హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Nikki and Manu Vlogs. ఇవాళ స్పెషల్ అయితే మేము ఎగ్ బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాం. చికెన్ తినాలనిపిస్తుంది కానీ బర్డ్ ఫ్లూ కదా, చికెన్ అయితే తినలేము. అందుకని స్పైసీగా తినాలనిపిస్తుంది కాబట్టి ఎగ్ బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాం. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నా. టమాటా, ఆనియన్స్, ఎగ్స్, పచ్చిమిర్చి. రైస్ కూడా నానబెట్టేసిన.
ఇది బాస్మతి రైస్,
దీంట్లో బాస్మతి రైస్. దీంట్లో స్పైసెస్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి మంచిగా స్పైసెస్ అన్నీ రైస్లోకి వస్తాయి. స్పైసెస్ అయితే తీసుకున్నా, వేద్దాం. చూడు, అనాస పువ్వు, చెక్క, ఇలాచి, లవంగా, వీటిని ఏమంటారో నాకు తెలియదు.
మరాఠీ మొగ్గలు. నెక్స్ట్
సాజీరా కూడా వేసుకుందాం. బిర్యానీ ఆకులు ఒక రెండు, బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసుకుందాం. సాల్ట్. ఇవైతే ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకుందాం. అంతలోపు రైస్ మంచిగా నానుతాయి. ఎగ్స్ కూడా ఉడకబెట్టాలి. ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుందాం. టమాటా కొంచెం సాల్ట్ అయితే వేస్తా నేను, పైన పొట్టు మంచిగా వస్తుందని. ఎవరన్నా వేసుకుంటారా ఎగ్లో సాల్ట్, కామెంట్ చేయండి.
సాల్ట్ వేస్తే పొట్టు తొందరగా వస్తుంది.
అదే కొంతమంది వేసుకోరు కదా.
ఏం చేస్తున్నావు?
ఫ్రైడ్ ఆనియన్స్ కానీ పెట్టుకున్నా, ఇవి ఉడుకుతున్నాయి. నెక్స్ట్ టైం చేయాలని చూస్తున్నా.
అయ్యో, అది ఆయిల్ కాగాలి కదా, వెయిట్ చేద్దాం. టమాటా కట్ చేసుకుందాం వాళ్ళు. కాగింది ఆయిల్.
ఫ్రైడ్ ఆనియన్స్ కోడిగుడ్డు కూడా
కొంచెం సాల్ట్ వేద్దాం, తొందర ఫ్రై అవుతాయి. కొంచెం లైట్గా. ఈ కలర్ మంచిగా చేంజ్ అవుతున్నాయి ఆనియన్స్.
ఫైవ్ మినిట్స్లో అయిపోద్దా? Two minutes.
two Minutes అయిపోతాయి. ఇవి ఇప్పుడే కలర్ లాగా ఉంటాయి, ఇప్పుడే మాడిపోతాయి.
నెక్స్ట్ ఆనియన్ కట్ చేయాలి. Vegetable cutting is over.
పుదీనా కొత్తిమీర కావాలి.
పుదీనా కొత్తిమీర. పుదీనా ఎంత ఫ్రెష్గా ఉంది.
ఎగ్స్ ఉడికినాయి, పొట్టు తీసుకుందాం.
వాటర్ చేంజ్ చేసి కోడిగుడ్డు పెంకతోనే పెడుతుంది చారులు. మసాలా వాడంటే
మసాలా ఇంకా ఆయిల్ వేసినప్పుడు పేలకుండా ఉంటాయి.
డాన్స్ చేస్తాయి ఇప్పుడు.
కొంచెం పసుపు, కారం, కొంచెం సాల్ట్.
ఎగ్స్కి స్నానం చేపియాలి మంచిగా.
Next curry process.
దీంట్లోనే చేస్తా కర్రీ.
ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది కదండి. ఫస్ట్ ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి నాటు టమాటాలు లాగా ఉన్నాయండి. టేస్ట్ అయితే భలే వచ్చింది బిర్యానీ. వాటర్ చూడండి, ఏం వేయకుండానే వాటర్ అయితే మంచిగా వచ్చింది. ఇవి కొంచెం ఉడికిన తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ ఇంకా కారం కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఇంకా బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోండి. మేము ఇక్కడ బిర్యానీ మసాలా ఇంకా చికెన్ మసాలా ఉంటే అయితే వేసుకున్నాం. అవి వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని కొన్ని వాటర్ అయితే వేసుకోండి. ఎందుకంటే కారం వేసినాం కాబట్టి అడుగంటుతుంది. కొన్ని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వండి. టమాటా మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనించాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చిందంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మన బిర్యానీకి కావాల్సిన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మంచిగా లుక్ అయితే చాలా బాగుంది కదా. అదే కంప్లీట్ అయిన తర్వాత రైస్ కూడా పెట్టేసుకున్నాం. అంటే దీనికి రైస్కి కొలత ఏమి ఉండదు, మనం అందాదా పోసుకోవడమే వాటర్ అయితే. ఎందుకంటే ఎట్లా వాటర్ అన్ని తీసేస్తాం కాబట్టి. బిర్యానీ స్పైసెస్ ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం మంచిగా ఉడకబెట్టుకున్నా. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది బియ్యం.
So rice ready అయిపోయింది.
ఇక్కడ చూపిస్తున్నా మీకు చూడండి, మాకైతే ఉడికింది. తర్వాత కిందకైతే దింపేసుకున్న వాటర్ అన్నీ వంపేసుకోండి, ఎక్కువ మెత్తగా అవ్వకుండా ఉంటుంది.
ఫస్ట్ లేయర్ ఏంటి? కర్రీ వేస్తున్నా.
లేదంటే కొంచెం పైన మెత్త మెత్తగా ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ వరకు వాటర్లోనే ఉంటాయి కాబట్టి రైస్ అంతా నాని ఉంటాయి.
ఆర్యన్ బాబు వెయిట్ చేయి.
నెక్స్ట్ ఇక్కడ లేయర్స్ అయితే స్టార్ట్ చేసినాం, చూసేయండి.
కింద కర్రీ,
ఫస్ట్ కర్రీ అయితే వేసుకున్న తర్వాత కొంచెం రైస్,
ఆనియన్స్,
ఆనియన్స్,
పుదీనా,
పుదీనా.
కొత్తిమీర, నా జుట్టు వంటకు నెయ్యి.
చూడు, ఆగు మరి, సౌండ్ చేయకు. ఇదిగో తిను. చాలు కర్రీగా అది ఉండండి.
ఒక టూ మినిట్స్ కొంచెం హైలో ఉంచుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే మా ఆర్యన్ బాబు అల్లరైతే చాలా ఉంది. <clears throat> ప్లేట్లని మొత్తం గంటతో కొట్టి కొట్టి సౌండ్ చేస్తూనే ఉన్నాడు. అందుకోసమే మధ్యలో అయితే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చిన. అండ్ ఇక్కడ కూడా చాలా డిస్టర్బెన్స్ ఉండే, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బిర్యానీ అయితే చాలా మంచిగా అయిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.
వావ్.
మీలో ఎవరైనా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ కూడా చేయండి. చూస్తేనే నోరూరుతుంది, చాలా మంచిగా అయింది బిర్యానీ అయితే, పొడి పొడి.
అండ్ మీరు ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఇట్లానే చేసుకుంటారా, ఇంకా వేరే ప్రాసెస్లో చేసుకుంటారా? వేరే ప్రాసెస్లో గిట్లా చేసుకుంటే మాకు కామెంట్ చేయండి ఎట్లా చేసుకుంటారో. అండ్ ఇక్కడ టేస్ట్ కూడా చూస్తున్నాం, చూసేయండి వీడియో మొత్తం. అంతే అండి, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను ఇంకా నెక్స్ట్ నుంచి. మా ఆర్యన్ బాబా అల్లరి చూసేయండి.
అరే నువ్వు కూడా టేస్ట్ చూడు నాన్న, నువ్వు కూడా టేస్ట్ చూడు. వావ్, సూపర్, సేమ్ బిర్యానీ లాగే ఉంది.
అది బిర్యానీ కదా మరి,
ఎగ్ బిర్యానీ భలే సెట్ అయింది, మంచిగా ఉంది, సూపర్.
ట్రై చేయొచ్చా?
చేయొచ్చు,
అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీరు కూడా ఇట్లానే చేసుకుంటారా కామెంట్ కూడా చేయండి.
చాలా బాగుంది.
అట్లాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends, bye చెప్పు నాన్న.
bye బాయ్ చెప్పు. <laughs> సూపర్.